మీ నువ్వు నాకు సెక్యూరిటీ నేను అడిగినప్పుడే నువ్వు రావాలి నేనే కాల్ చేస్తా సందు దొరికితే అల్లేస్తావు సందు దొరికితే కదా అల్లటానికి చూడు బాబురావు కాదు సార్ కుటుంబరావు సరే బాబురావు సార్ ఓ మేడమా ఇక్కడ పార్ట్ టైం టీచర్ గా చేస్తున్నారు దాంతో పాటు బాటనీలో పిహెచ్డీ కూడా చేస్తున్నారు స్ట్రిక్ట్ టీచర్ గుడ్ స్టూడెంట్ ఈ ఏజ్ లో చెట్లు అంటే అప్పట్లో అంత తిరగాలి కానీ చెట్ల మీద రీసెర్చ్ బంగారం సార్ ఓకే సార్ so dumb. నీకోసమే ఎదురు చూస్తున్నా

పావల కోడికి ముప్పావల మసాలా పెట్టినట్టు నీ సారీ విద్య మిస్ అయిపోయాడు నేను అప్పుడే అనుకున్నా మిస్ అవుతాడని ఎలా హౌ నువ్వు జీప్ ఆపి పరిగెత్తావు చూడు అప్పుడే డౌట్ కొట్టింది వాడు దొరకడని సరే డ్రాప్ చేయనా ఏం వద్దు వాడు అలా వెళ్ళాడు కదా నేను ఇలా వెళ్తా సందు దొరికితే వెళ్ళేస్తా సార్ మీరు సందులకు ఎప్పుడు వెళ్ళారు సార్ నేను వెళ్ళాల లాగుతున్నా సార్ రోమియో దొరికాడు కదా తప్పించుకొని పారిపోయాడని అబద్ధం ఎందుకు చెప్పారు ఇప్పుడు చూడ్డు మమ్మా రేయ్ అమ్మాయి వెంట పడచ్చు ప్రతి మగాడు చేసే పని అదే ఒక మగ జంతు కూడా ఆడ జంతుని ఇంప్రెస్ చేయడానికి నా నా సంకలన అవుతుంది గానీ ఎప్పుడు చంపుతాన్ని భయపెట్టదు భయపెట్టాలి సార్ భయపెట్టకపోతే వీళ్ళు వినరు ఇది ట్రూ లవ్ లో ఒక భాగమే కరెక్టే రోయ్ భయపెట్టాలి లేకపోతే వినరు థ్యాంక్ యూ సార్ మీకు బాగా అర్థమైంది లవ్ యు రే పోసేరా వాటి మీద ఏంటి సార్ పోసేయ్ పోసేయ్ సార్ ఈడెంట్ సార్ యాసిడ్ అనగానే పోసుకుంటాడనుకుంటే పోయి ఉంటున్నాడు పుసారెడ్డి ఇదిగోండి సార్ ఇచ్చాయి మీరు పోసేయండి సార్ మీరు పోసేయండి మీరు పోసేయండి సార్ కాల్ చేయండి ఇలా తయారయ్యావేంట్రా ఏంటి సార్ నిజంగా పోస్తారా ఏంటి సార్ వద్దు సార్ సార్ వద్దు సార్ ప్లీజ్ సార్ సార్ బేకింగ్ సోడాలో గోలీ సోడా కలిపేటీడు అమ్మా వీడు మహా ముదురులో ఉన్నాడు సార్ వాడు మొబైల్ ఏంటి విద్యా నేమని పెట్టావురా విద్య మై లవ్ ఏమే విద్యా నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీస్ సెక్యూరిటీ ఉంటుందా ఈ రోజు నైట్ హాస్టల్కి వచ్చి నీ మీద యాసిడ్ పోస్తా తప్పు సార్ ఇది నేరం సార్ ఏంట్రా తప్పు మూకుడు కాల్తేనే కదా పులియారు ఉండేది మేము హలో హే సెక్యూరిటీ కాలింది సార్ ఓ ఇట్స్ వెరీ ఫాస్ట్ అరుస్తున్నాడు ఏంటో హలో షోమియో మెసేజ్ చేశాడు హాస్టల్ దగ్గరకు వచ్చి యాసిడ్ పోస్తానని త్వరగా రా పోలీసులు ఇంత హ్యాండ్సమ్ గా ఎప్పటి నుంచి ఉన్నారే నేను అరెస్ట్ అవడానికి కూడా రెడీ కుర్రాడు వర్జున్ ఏమోనే సార్ వర్జున్ అంటే ఏంటి సార్ తెలుగు మీడియమా అవును సార్ చాలా మంచి అని అర్థం అయితే నేను కూడా వర్జినే సార్ అంత కాకపోయినా నువ్వు కూడా ఎంత కొంత వర్జినే అన్న షటప్ బట్లారా ప్రభు ఎంటర్ ది డ్రాగన్ నా సైడ్ కదా అటు

నిద్రపోకో ఇంత చూశాక నిద్ర ఎలా పడుతుంది సంత దొరికితే చాలు అల్లేస్తాడు మూకుడు ఎక్కువగా గాలినట్టుంది పులివారం మాడిపోయింది సార్ మనం ఇంత వర్జిన్గా ఉంటే మేడం సార్ అస్సలు వర్జిన్గా లేదు అసలు వర్జిన్ అర్థం చేసారండి అమ్మా మీరు లోపలికి వెళ్ళండి అమ్మా సహారక్కడే రౌండ్లు కొడుతుంటాడు ఒరేయ్ భట్టు ప్రభు వాళ్ళని లోపలికి పంపిస్తే నీకు చాలా సంతోషంగా ఉంది ఒక ఐదు నిమిషాల్లో నేను తన రూమ్ లో ఉంటే నీకు ఉండే తర్వాత ఇంపాసిబుల్ ఒక మహాన్ బావుడు ఏమన్నాడు తెలుసా ఏమన్నాడు ఇంపాసిబుల్ ఇస్త్రాకులు కట్ట

రమ్మని చెప్పవే రా బట్టు ప్రభు ఏమంటుందిరా మిమ్మల్ని లోపలికి రమ్మంటుంది ప్రభు మూర్ఖులారా మూకుడు మాడలేదురా లేదురా వెన్ టైగర్ కుక్స్ ది టైగర్ రైస్ ఇట్ విల్ బి ఆల్వేస్ నైస్ వాడికి అర్థం కాలేదు చెప్పు త్వరగా రామ్మా పోలేరమ్మా ఏదో ఒకటి చెప్పు నువ్వే చెప్పు ఏం పర్లేదండి తగ్గిపోతుంది ఈ మందు తీసుకుంటే పాపకి జ్వరం తగ్గిపోతుందా అమ్మా ఇంత ఆలస్యం ఎందుకు చేశారు రాత్రే వచ్చామమ్మా గురువుగారు లేరని చెప్పారు మీకు తెలీదా గురువుగారు సూర్యాస్తమయం తర్వాత ఎవరిని కలవరు వైద్యం కూడా చేయరు ఎందుకు సూర్యాస్తమయం తర్వాత మొక్కల్ని కోయటం మహా పాపం ఏం పర్లేదు తగ్గిపోతుంది అరుదైన మొక్క అద్భుతమైన ఔషధ గుణాలు ఉంటాయి ఈ మొక్కని ఉపయోగించి చాలా మంది ప్రాణాలు కాపాడుచు వైద్యో హరి సర్వే జనా సుఖినో భవంతు మేమింత సుఖంగా ఉన్నామంటే కారణం మీరే గురుగారు ఎన్నో ఏళ్ళుగా ఎన్నో హాస్పిటల్స్ తిరిగి లక్షలు ఖర్చు పెట్టినా మా పాప జబ్బు నయం కాలేదు మీ వైద్యంతో మా పాప కోలుకుంది మీరు మాకు వారు ఇది నా గొప్పతనం కాదు ఈ నేల గొప్పతనం ఈ భూమిలో మృత్యువుని సైతం జయించే సంజీవిని పుట్టింది మనకొచ్చే రోగానికి ఔషధం దొరకదా గురుగారు హిమాలయాల్లో అద్భుతమైన ఔషధ గుణాలు అంటారు మీరు నిలబడ్డ ఈ గడ్డ కూడా అద్భుతమైనది సప్త చిరంజీవుల్లో ఒకడు పరశురాముడు ఆ పరశురాముడు కొలువైన నేల ఇది ఇక్కడ మొలిచే మొక్కలకి అద్భుతమైన ఔషధ గుణాలున్నాయి ఏ రోగాన్నైనా సరే హరించగలిగే శక్తి ఉంది సంకల్పంతో ప్రయత్నిస్తే ఇక్కడ సంజీవని దొరికినా దొరకచ్చు నిజమా గురుగారు ఇది మానవ మాతృలకు అసాధ్యం దానికోసం ఆ దేవుని కటాక్షమున్న ఒక కారణ జన్ముడు అసమాన్యుడు రావాలి పేరు భీమా ఈ ఊరికొచ్చిన కొత్త ఎస్ఐ రాగానే చాలా మంచి పండ్లు చేస్తున్నారని విన్నాను మిమ్మల్ని చూద్దామని ఓ చూశారు కదా సంతోషమేనా భీమా నాతో చిన్న విన్నప్పం మా ఊళ్ళో ఐదు దశాబ్దాలుగా ఒక ప్రాచీన ఆలయం మూసి ఉంది దాన్ని తెరిపించడానికి మేము ఎన్నో ఏళ్ళుగా ప్రయత్నిస్తూనే ఉన్నాం ఏవో కోర్టులో కేసులున్నాయని అన్నారు అర్చనలేని గుడి బిడ్డలేని అమ్మఒడి లాంటిది తేజోమయంగా వెలగాల్సిన ఆలయం ఇలా బోసిపోవడం మేము చూడలేకపోతున్నాం తెరిపించడానికి సాయం చేస్తావా